Divine sign, దైవ సంకేతం. శుక్రవారం, జనవరి 3, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి కొరింథీ 10:13. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతటి కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. ఈనాటి దైవాంశము విశ్వాస పరీక్ష. యాకోబు 1:2-3 వచనములు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. దయచేసి నన్ను కాపాడండి అని ఒక మహిళ 112కు కాల్ చేసి సహాయం కోరింది. ఆ తర్వాత దగ్గరలో ఉన్న ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ ఆమె చెప్పిన అడ్రస్కు 15 నిమిషాలలో చేరుకున్నారు. ఏం జరిగింది అని అడగగా ఆమె తన దగ్గర ఉన్న నగలు, నగదు ఇద్దరు దొంగలు బెదిరించి దోచుకొని వెళ్లారని చెప్పింది. వారు వెంటనే చుట్టుపక్కల ఉన్న చెక్ పోస్టులన్నీ అలర్ట్ చేసి వాహనాలన్నీ తనిఖీలు చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆ ఇద్దరు దొంగలు మళ్ళీ తమ బైకుపై ఆ మహిళ దగ్గరకు వచ్చారు. వారు రాగానే ఆ మహిళ తన ముసుగును తొలగించింది. వెంటనే ఆ దొంగల్లా నటించిన వారు నిటారుగా నిలబడి ఆమెకు సాల్యూట్ చేశారు. ఆ పోలీసులు కూడా ఆశ్చర్యపోయి ఆ మహిళకు వెంటనే సాల్యూట్ చేశారు. ఆవిడే ఐపీఎస్ షారునిక. సామాన్య ప్రజలకు ఆపద వస్తే పోలీసులు ఎలా రెస్పాండ్ అవుతారో పరీక్షించాలని తానే స్వయంగా వారిని పరీక్షించడానికి ఆ ప్లాను వేశారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి పేతురు 1:7. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. దేవుడు మనందరినీ దీవించి మన విశ్వాసములో కలిగే పరీక్షలలో విజయమును పొందుటకు మనకు సహాయము చేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా విశ్వాసమును సువర్ణము వలె అగ్ని పరీక్షలో శుద్ధి చేసినట్లుగా చేయుచున్నందుకు నీకు వందనములు. మా విశ్వాస పరీక్షలో మాకు విజయమును దయచేయుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.